Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వీడియో వచ్చేసి భోగి రోజు అనమాట. సో ఇంకా అయిపోయిన భోగి సంక్రాంతికి మీకైతే శుభాకాంక్షలు. వీడియోస్ అయితే లేట్గా పెడుతున్నాను, ఇంట్లో ఫీవర్స్ అది బాలే కదా అందుకని. సో ఇక్కడ వచ్చేసి హర్షి భోగి డ్రాయింగ్ వదిన బయట ముగ్గేసింది కదా, అది చూసి అయితే వేసేసాడు అనమాట. ఇక్కడ డ్రాయింగ్ చాలా బాగా వేసాడు. హ్యాపీ భోగి అనమాట. Today we are celebrate Bhogi, happy Bhogi for all అని వేశాడు. అది వేసిన తర్వాత ఇంకా ఫ్లయింగ్ హనుమాన్ అంట. నెక్స్ట్ డ్రాయింగ్ అయితే సార్ ప్రిపేర్ అవుతున్నాడు ఫోన్లో చూసి. ఈ సంవత్సరం ఏంటో ఫస్ట్ తారీఖు నుంచే మాకు అసలు బాగాలేదు ఫ్రెండ్స్. మా సార్కి న్యూ ఇయర్ రోజు ఫుల్గా స్టార్ట్ అయ్యింది ఫీవర్, చెప్పాను కదా ఆ రోజు అక్కడ సెలబ్రేట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఫీవర్స్ అని ఆ రోజే స్టార్ట్ అయ్యింది డెంగ్యూ ఫీవర్, 103 టెంపరేచర్. ఇంకా మొత్తం డిసప్పాయింట్ అనమాట న్యూ ఇయర్ రోజు ఇట్లా అవ్వడము. ఇంకా తర్వాత అసలు బాగాలేదు, ఇంకా ఊరికి వెళ్ళకపోవడం అంత మంచిగా అనిపించలేదు అనమాట. ఇక్కడ భోగికి ఉండడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఇక్కడ ఇంటి ముందు అందరికీ చిన్న చిన్న మచ్చలు ఉన్నాయి చూసారా, అదే భోగి మంట వేసుకోవడం అంట. అదే మా ఊరి సైడ్ అయితే చాలా పెద్ద మంట వేస్తారు. అవేమో 2-3 రోజుల దాకా మంటలు నిప్పులు కూడా పోవు, పొగ వస్తూ ఉంటుంది లైట్గా, అలా ఉంటాయి. అలాంటిది ఇలా వేసేసరికి షాక్ అయ్యామన్నమాట. అంటే ఎలా వేస్తారో తెలీదు, పొద్దున్న లేచేసరికి మంటలు అయిపోవడము, అది కాలిపోయిన బూడిద చెత్త వాళ్ళు తీసుకెళ్ళిపోవడం అంతా అయిపోయిందనమాట. అలా ఉంది. ఇంకా భోగి విషయానికి వస్తే ఇక్కడ వదినైతే అందరికీ ఒంటికి మంచిగా నూనె పట్టించేసి పిల్లల్ని కాసేపు అయితే పెట్టిందనమాట, సాయి, విష్ణు, హర్షికి అందరికీను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ నేను కుంకుడుకాయలు కొడుతున్నానని చెప్పి వదిన ఇక్కడికే వచ్చి నాకు నెత్తి మీద అది నూనె పెట్టేస్తుంది. ఇక్కడ వేపాకు వచ్చేసి మా సార్కి కొంచెం స్కిన్ డ్రై అయిపోయి దురదగా ఉంది అది అంటే పిల్లలకి ఇంకా వీళ్ళకి కూడా కొంచెం వేపాకు పసుపు వేసి బాడీకి పట్టించేసి ఇంకా నీళ్ళ కుంకుడుకాయతో తలకి పోద్దామని చెప్పి అయితే తెమ్మన్నాము. కొంచెం తెమ్మంటే అంత తీసుకొచ్చారు.
ముగ్గు తీస్తా.
వెళ్ళిందా? చేతులిచ్చి ఇంకా మనం ఎక్కడ రాసుకోవడం కావాలి.
ముగ్గు తీనా?
ముందు ముగ్గు కావాలి అడిగి, నువ్వేమో అది తీ అంటావు.
నువ్వు ముగ్గు మీద మొత్తం దొరికిసేలా ఉంది.
తప్పలేదే, చూసావా అది ఎక్కడ వేసాను. అయిపోయింది.
అని అయిపోయింది. పెట్టావా విష్ణు నీళ్ళు?
ఇటు వెనక్కి రావాలి విష్ణు.
ఇదిగో ఇలా రా.
ఇక కుంకుడుకాయలు నానబెట్టాను కదా, పిల్లలకైతే వన్ బై వన్ నేను స్నానాలు చేయించడం అయితే స్టార్ట్ చేశాను. అక్కడ ఊర్లో అయితే భోగిమంటలో నీళ్లు పెట్టుకొని ఆ నీళ్ళతో స్నానాలు చేసేవాళ్ళము. ఇంక ఇక్కడ ఆప్షన్ లేదు కాబట్టి ఇంక ఇలా అయితే కానిచ్చేస్తున్నాం అనమాట.
రెడీ అవుతే రసం పెట్టేస్తాను ఒక్కొక్కరికి. వేపాకు రసం
మొఖానికాయ.
ఒంటికి కాదు లోపలికి తాగడానికి రా.
అది వేపాకు రసం తాగిపిస్తామనేసరికి పిల్లలైతే షాక్ అయిపోయారు, అమ్మో నాకొద్దు నాకొద్దు అని. లేదు, వంటికి పట్టించాం మా సార్కి అనమాట.
పక్కకెళ్ళు.
ఏ నేను బావ ఏమే ఏ చూడే నన్ను పక్కెళ్ళమంటున్నాడు అడుక్కునేదాన్ని.
పక్కకెళ్ళత్తా.
అచ్చుతల్లి నేను
పక్కెళ్ళనా?
నేనే. ఏ నువ్వు స్నానం చేసినప్పుడు నేనే వీడియో తీయాలి, నిన్ను మానేసి అన్నీ తీస్తా.
ఇప్పుడు ఈ పిల్లలకి షాంపూలు అవి అలవాటు చేసేసి ఈ కుంకుడుకాయ రసం వేసేసరికి మా విష్ణు చూసారా ఎన్ని ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడో. ఆ రసం కొంచెం నోట్లోకి వెళ్ళడము, నేను ఇట్లా గోకుతా రుద్దడం వల్ల వాడికి ఇంకా ఇబ్బందిగా ఉంది. అలా గోకితే డాండ్రఫ్ ఎలా ఉంటే పోతుందిరా అంటే గట్టి గోకేస్తున్నావు అది ఇది అని చెప్పి అరుస్తూ ఉన్నాడు అనమాట. కుంకుడుకాయ రసం అనేది మనకి ఫస్ట్ నొరగ రాదు కానీ మనకి మురికి వదిలిపోయిందంటే మంచిగా నొరగొస్తుంది. అదైతే చాలా బాగుంటుంది. కుంకుడుకాయతో హెయిర్ డ్రై అయిపోతుందని చాలామంది ఫీల్ అవుతారు, కానీ అందులో మన మందారాకులు ఉంటాయి కదా, అవి వేసుకుంటే అంత డ్రై అవ్వదన్నమాట. సో కుంకుడుకాయ మందారాకు అయితే the best. మన చిన్నప్పుడు అన్నీ ఇంతే కదా ఫ్రెండ్స్, అలాగే చేసేవాళ్ళం. ఇంకా మన పెద్దవాళ్ళ చేతిలోంచి మన చేతుల్లో ఎప్పుడైతే మన జుట్లు పడ్డాయో అప్పటి నుంచి నాశనం అనమాట. వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు మంచిగా ఎప్పటికప్పుడు నూనె, ఎప్పటికప్పుడు తల స్నానము అన్నీ కరెక్ట్గా ఉండేవి. జడలు టైట్గా రిబ్బన్లతో పైకి వేసేయడం కరెక్ట్గా ఉండేవి. ఇంకా మన చేతిలో పడ్డం దెబ్బకి నాశనం అనమాట. ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు చెప్పండి ఫ్రెండ్స్. నిజంగా నేనైతే ఇదే ఫీల్ అవుతాను. ఇంకా నెక్స్ట్ విష్ణు కూడా అయిపోయిందా, నెక్స్ట్ హర్షికి కూడా కానిచ్చేసామన్నమాట. హర్షి కూడా అయిపోతుంటే ఇక్కడ వన్ బై వన్ స్నానం చేసిన వాళ్ళు టిఫిన్లు అయితే కానిచ్చేస్తున్నారు. ఎందుకంటే ఇంకా లేట్ అయిపోతూ ఉంది, మాతో పెట్టుకుంటే ఇంకా అవ్వదని వీళ్ళైతే వన్ బై వన్ తినేస్తున్నారనమాట. ఇంకా ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఊరికి వెళ్ళకపోవడమా, ఏదో డల్నెస్ అసలు. అందులోని ఫీవర్స్, అందరికీ బాగోకపోవడము చాలా ఇబ్బంది అయిపోయింది. అంతలోనే గంగిరెడ్ల వాళ్ళు వచ్చారనమాట.
అవయ్యా ఉండవయ్యా.
విష్ణు అది తీసుకో.
అవయ్యా దీంట్లో కూడా రెండు 5 రూపాయలు బిళ్ళలు అందుతుంది నీకు అభయ.
అంతే.
మన అబ్బాయికి అందుతుంది ఇచ్చే, ఎవరిస్తే ఏముండదు.
దాంట్లో ఉండదు చేయి. ఈ రోజా పూలు నమ్మే, అందుకని చామంతి పూలు తెచ్చి పెట్టుకుని వస్తాను నేను. నేను ఒక ఆమె దగ్గర చూశాను, బాగానే చిన్ని చిన్ని పువ్వులు.
ఇక తర్వాత అయితే ఇంకా దేవుడి సామాను అవి శుభ్రం చేసుకొని, ఫోటోలు అవి తుడుచుకొని, బొట్లు పెట్టుకొని, ఇవన్నీ అయితే రెడీ చేసుకొని పూజ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా పండగ రోజు పూజ చేసుకోవాలి కదా, సో ఇలాగా ఫొటోస్ అవన్నీ శుభ్రం చేసేసుకొని బొట్లు పెట్టుకొని పూజ అయితే కానిచ్చేసాను. ఇక తర్వాత వచ్చేసి ఇంకా ఊర్లో ఉన్న లేడీస్ అయితే వస్తారంట ఫ్రెండ్స్. ఇక్కడ గొబ్బెమ్మల్ని మధ్యలో పెట్టుకొని ఇట్లా డాన్స్ అయితే ఆడతారంట. అలా అయితే వచ్చారు. అలా ప్రతి ఇంటికి వెళ్ళి వీళ్ళు ఇలా ఆడితే వాళ్ళకి ఇంకా వాళ్ళకి తోచింది పిండి వంటలు, డబ్బులు ఇంకా ఏ ఒకటి ఇస్తూ ఉంటారు కదా, అవి తీసుకొని అయితే వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇక ఈ హడావిడంతా అయిపోయిన తర్వాత సరదాగా అందరము మంచిగా ఫొటోస్ అయితే దిగాము. విష్ణు అయితే మధ్యాహ్నం వరకు బాగానే ఉన్నాడు. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి చూసారా ఫేస్ చేంజ్ అయిపోయింది, ఫుల్ ఫీవర్ అనమాట. ఇంకా వాడికి కూడా 103 టెంపరేచర్ వచ్చేసింది. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే. ఇంకా వాడికి అంత ఫీవర్తో ఉంది కదా, ఇంకా హడావిడి ఏం చేయలేదు. ఇంకా పెద్దలకి కంపల్సరీ పెట్టాలి కాబట్టి ఇంకా వాళ్ళకి అన్నం, పప్పు, కూర, కలగూర వండాలి కదా, ఇంకా వాళ్ళకైతే ఇలా సింపుల్గా పెట్టేసి ఇంకా వాళ్ళని మొక్కుకున్నాం అందరికీ మంచిగా ఉండాలని చెప్పి. సో ఇలా అయితే సంక్రాంతి పండగ డల్గా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.